లవ్ స్టోరీస్ అనగానే మనకు గుర్తొచ్చేది ఎప్పుడు ఆ పెయిన్, బ్రేకప్, కన్నీళ్ళే కదా! అసలు హ్యాపీ ఎండింగ్స్ ఉండవా అని మీకు డౌట్ రావచ్చు. కానీ నిజమైన ప్రేమ ఉంటే, కాస్తంత ఓపిక ఉంటే లవ్ స్టోరీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుద్ది అని ప్రూవ్ చేసిన జంట మన అర్జున్, శ్రావణి. అసలు వీళ్ళ లవ్ స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసా? మన ఇంజనీరింగ్ క్లాస్ రూమ్‌లో. సీన్ కట్ చేస్తే మూడేళ్ళు అయిపోయింది. కానీ వీళ్ళిద్దరూ పెద్దగా మాట్లాడుకోలే. అర్జున్ ఏమో ఫుల్ సైలెంట్, శ్రావణి ఏమో ఫుల్ స్ట్రిక్ట్. కానీ లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా! ఫైనల్ ఇయర్‌లో ఒకరోజు బీభత్సమైన వర్షం పడుతుంది. బస్ స్టాండ్‌లో జనాలు ఖాళీ అయిపోయారు. శ్రావణి ఒక్కతే ఉంది. కరెక్ట్‌గా అప్పుడే మన అర్జున్ ఎంట్రీ ఇచ్చాడు. చేతిలో గొడుగుంది. మామూలుగా అయితే హాయ్ బాయ్ అని వెళ్ళిపోవాలి. కానీ అర్జున్ ధైర్యం చేసి, ఏంటి బస్ రాలేదా? రా డ్రాప్ చేస్తా అన్నాడు. ఆ రోజు ఆ గొడుగు కింద వాళ్ళు నడిచిన ఆ పది నిమిషాల ఫ్రెండ్స్ వాళ్ళ లైఫ్‌ని మార్చేసింది. వర్షం చినుకులు పడుతుంటే పక్కన నచ్చిన మనిషి నడుస్తుంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటది కదా! ఆ రోజు వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు. సీన్ కట్ చేస్తే college last day. Farewell party. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ అర్జున్ కళ్ళు మాత్రం శ్రావణి మీదే ఉన్నాయి. లోపల టెన్షన్ మామూలుగా లేదు. ఈ రోజు చెప్పకపోతే లైఫ్ లాంగ్ మిస్ అయిపోతానేమో అన్న భయం. అందరూ వెళ్ళిపోయాక శ్రావణి కారిడార్లో కనిపించింది. అర్జున్ వెళ్ళాడు. గుండె దడదడలాడుతుంది. శ్రావణి అని పిలిచాడు. తను వెనక్కి తిరిగింది. అర్జున్ ఏం చెప్పాడో తెలుసా? సినిమా డైలాగులు కొట్టలేదు. శ్రావణి, నా లైఫ్‌లో వచ్చే గెలుపులో, ఓటమిలో నువ్వు నా పక్కన ఉంటే చాలు. నేను దేన్నైనా ఫేస్ చేస్తా. ఉంటావా? అని సింపుల్‌గా అడిగాడు. అసలు ఆ టైంలో శ్రావణి రియాక్షన్ చూడాలి ఫ్రెండ్స్. ఒక్క స్మైల్ ఇచ్చింది చూడు, ఆ స్మైల్‌తోనే ఎస్ చెప్పేసింది. కానీ ఒక్క కండిషన్ పెట్టింది. అర్జున్, మనం లైఫ్‌లో సెటిల్ అయ్యాకే ఇంట్లో చెప్దాం. అప్పటిదాకా ఓపిక పడదాం అని. అర్జున్ కూడా ఫిక్స్ అయిపోయాడు. నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడే అని. కాలేజీ అయిపోయింది. ఇక్కడే అసలు కథ స్టార్ట్ అయింది. శ్రావణికి ఏమో బెంగళూరులో సాఫ్ట్‌వేర్ జాబ్ వచ్చింది. అర్జున్ ఏమో గవర్నమెంట్ జాబ్ కొట్టాలని హైదరాబాద్లో ఉండిపోయాడు. లాంగ్ డిస్టెన్స్ అంటే మామూలు విషయం కాదు కదా! వీడియో కాల్ చేద్దామంటే నెట్ రాదు. ఫోన్ చేద్దామంటే టైం కుదరదు. అర్జున్ పరిస్థితి ఇంకా ఘోరం. రూమ్‌లో ఉండి చదివి చదివి విసిగిపోయేవాడు. ఫ్రెండ్స్ అందరూ సెటిల్ అయిపోతుంటే తాను మాత్రం ఇంకా బుక్స్ పట్టుకొని కూర్చున్నాడు. ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్ వచ్చి శ్రావణి, నేను నీకు సెట్ కానేమో వదిలేయ్ అనేవాడు. కానీ శ్రావణి గ్రేట్ అసలు. తన చేతిలో జాబ్ ఉంది. జీతం ఉంది. అయినా ఏ రోజు అర్జున్ని తక్కువ చేయలేదు. నువ్వు కొడతావు అర్జున్, నాకు తెలుసు. నువ్వు ఆఫీసర్ అవుతావు. నేను వెయిట్ చేస్తా అని చెప్పేది. ఆ ఒక్క మాటే అర్జున్ని నిద్రపోనివ్వకుండా చదివించింది. రెండేళ్లు గడిచాయి. అర్జున్ ఇంకా నోటిఫికేషన్ కోసం వెయిటింగ్. ఇటు చూస్తే శ్రావణి ఇంట్లో గొడవ స్టార్ట్ అయింది. వయసు వస్తుంది, పెళ్లి చేసుకో అని వాళ్ళ నాన్న రోజుకో సంబంధం తెస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ టైంలో ఒక అమ్మాయి పరిస్థితి ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? నాన్నకి ఎదురు చెప్పలేదు. ప్రేమించినోడిని వదులుకోలేరు. శ్రావణి ఒక్కతే ఆ నరకం అనుభవించింది. కానీ ఏ రోజు ఆ ప్రెజర్‌ని అర్జున్ మీద పెట్టలేదు. చెప్తే ఎక్కడ డిస్టర్బ్ అవుతాడో అని. వాళ్ళ నాన్నతో అబద్ధాలాడింది. నాన్న, నాకు ప్రమోషన్ వస్తుంది. ఇంకో వన్ ఇయర్ ఆగు అని టైం టైం అడిగింది వాళ్ళ నాన్నని.
అర్జున్ కోసం తన ఇంట్లో యుద్ధం చేసింది. ఇది తెలిసాక అర్జున్ నన్ను నమ్ముకున్న దాన్ని ఏడిపించకూడదు అని కసిగా చదివాడు. టైం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా! మన టైం రానే వచ్చింది. గ్రూప్స్ రిజల్ట్ వచ్చాయి. మధ్యాహ్నం మూడు గంటలు. అర్జున్ వెబ్సైట్ ఓపెన్ చేసి చూశాడు. లిస్ట్లో పేరు ఉంది. అర్జున్ కుమార్. అబ్బా! ఆ కిక్కే వేరసలు. వెంటనే శ్రావణికి కాల్ చేసి జాబ్ వచ్చింది పిల్లా అని అరిచాడు. అవతలి వైపు శ్రావణి ఏడుపు స్టార్ట్ చేసింది. అది ఆనంద బాష్పాలు. ఇక లేట్ చేయలేదు. మరుసటి రోజే అర్జున్ నేరుగా శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ నాన్న ముందు నిలబడ్డాడు. అంకుల్, ఇన్నాళ్ళు మీ అమ్మాయి పెళ్లి చేసుకోకుండా ఆగింది కెరీర్ కోసం కాదు, నా కోసం. ఇప్పుడు నా దగ్గర ఉద్యోగం ఉంది. మీ అమ్మాయిని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటా. మా పెళ్లి చేయండి అని అడిగాడు. ఆ కాన్ఫిడెన్స్ చూసి వాళ్ళ నాన్న ఆశ్చర్యపోయారు. అంత నిజాయితీగా అడిగితే ఏ తండ్రి మాత్రం కాదంటాడు చెప్పండి? ఫైనల్గా పెళ్లిపీటల మీద మన అర్జున్ కూర్చున్నాడు. పక్కన శ్రావణి పట్టు చీరలో మెరిసిపోతుంది. అర్జున్ తాళి కట్టేటప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే లైఫ్ అంటే ఇది అనిపిస్తుంది. చుట్టూ బంధువులు, సన్నాయి మేళం, అంత అదొక పండగలా జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటి? లవ్లో ఆవేశం కాదు, ఓపిక ఉండాలి. పార్ట్నర్ కష్టాల్లో ఉన్నప్పుడు బాయ్ చెప్పి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు గెలిచేదాకా తోడుండాలి. శ్రావణి లాంటి అమ్మాయి, అర్జున్ లాంటి అబ్బాయి దొరికితే ఏ లవ్ స్టోరీ అయినా హిట్ అవ్వాల్సిందే. మీకు కూడా ఇలాంటి తోడు దొరకాలని కోరుకుంటూ బాయ్.